నమస్తే అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. మా బార్బిడాస్ చెట్టు మళ్ళీ అండి విపరీతమైన పూత వచ్చిందండి. చూడండి, మీకు చూపిస్తాను నేను ఎంత పూత వచ్చిందో అసలు. చూడండి, అసలు చెట్టు అంతా పోతేనండి. అసలు ఎంత అద్భుతంగా వచ్చిందంటే మొత్తం. ఈసారి వచ్చేసరికి మళ్ళీ బోల్డ్ బోల్డ్ కాయలు కనిపిస్తూ ఉంటాయి మీకు. చూడండి అసలు, చూడండి చూడండి, చూసారా అసలు తింటంటే ఉంటుందండి జ్యూసీ జ్యూసీగా. చూడండి, ఇగో ఇక్కడ ఒక కాయ ఉందన్నమాట.
పురుగు వెళ్ళింది.
చూడండి, ఇక్కడ ఒకటి. అసలు చూడండి పూత చూసారా ఎంత బాగా వచ్చిందంటే పూత, చెట్టు అంతా పూత వచ్చిందండి.
లోనికి.
మళ్ళా అసలు విపరీతమైన పూత వచ్చిందనమాట. పండగే పండగ, నాకైతే పండగేనండి. నాకు నా పక్షులకి బాగా పండగ, అంత ఇష్టం అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, అసలు ఎంత అందంగా ఉందో చూడండి అసలు మొత్తం అనమాట. అబ్బబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉందో చూడండి, అసలు చాలా అందంగా ఉంది. కాయలు కూడా వచ్చినాయండి, బాగా పడుతున్నాయి పిందెలు, ఇప్పుడిప్పుడే పడుతున్నాయి అవి కొన్ని పిందెలు. చూడండి చూడండి, బా ఎంత అందంగా ఉందో పూత అయితే అసలు నిజంగా చెప్పొద్దు అసలు. ఈసారి కాస్తాయి చూడండి పువ్వులు, మామూలుగా ఉండదు అనుకుంటా ఈసారి కాపు మాకు. నాకు చాలా ఇష్టం అండి, తింటుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎంత అందంగా ఉంటుందంటే అసలు చూడండి, ఇలా చూస్తుంటే కన్నుల పండుగలా ఉందండి అసలు. చెట్టు అంతా పింక్గా ఎంత అందంగా ఉందంటే చూడండి చూడండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.